సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వాక్యంలో ఇలా రాయబడి ఉన్నది: అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని రాయబడి ఉన్నది. ఒకసారి దేవుడికి స్తోత్రం చెప్పండి. ఈ ఏకుజామున ఉదయాన్నే దేవుడి మాట మనకి తెలియజేస్తున్నాడు. ఈ పూట ఆదివారం కాబట్టి మనం దేవుడి సన్నిధికి వెళ్ళి మన ప్రతి అతిక్రమాన్ని దేవుడు సన్నిధిలో ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం. మనుషులతో కాదు సుమా, మనుషులతో కాదు, ఇంకొకరితో కాదు, దేవుడు సన్నిధిలో దేవుడు ఎదుట ఆయన పాదాలు ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. ఇంకా దేవుడు కనికరం మన మీదకి రాపోవడానికి ఇదొక కారణం కావచ్చు. అతిక్రమాలు ఒప్పుకొని విడిచిపెట్టేద్దాం. అతిక్రమాలు ఒ- ఒప్పుకొని విడిచిపెట్టేసినప్పుడు నిశ్చయముగా దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని దీవెనలు మన మీదకి, మన కుటుంబం మీదకి యేసయ్య ఇవ్వబోతున్నాడు. ఆమెన్.